హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగినటువంటి రైతులకు రైతు భరోసా డేట్ అయితే వచ్చేసిందండి. రైతు రుణమాఫీ పడని వారికి ఊహించని శుభవార్త చెప్పింది. ఈరోజు తాజా సమాచారం ఏం చెప్పారు ఏందనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముందుగానే లైక్ చేయండి. మీరు వీడియో కంటిన్యూ చేసినట్లయితే లైక్ మర్చిపోతున్నారండి. అదేవిధంగా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక రైతులకు మొదటి విడత రైతు రుణమాఫీ జరిగిందనమాట. రెండో విడత కూడా రైతు రుణమాఫీ జరిగింది. అయితే రెండో విడతలో చాలా మంది రైతులకు యాభై వేలు, లక్ష, రెండు లక్షల వరకు ఇప్పుడు ప్రభుత్వం చేయబోతుంది. లక్ష యాభై వేలు బిలో ఉన్నా కూడా కొంతమంది పడక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఇందులో ప్రధానంగా అధికారులు అయితే గుర్తించారట. సో ఈ కారణాల వల్ల రైతు రుణమాఫీ కాలేదని చెప్తూ ఉన్నారనమాట. సో ఆ కారణాలు ఏంటి, ఇలా మీరు ఉన్నారా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం మీద అయితే వాటన్నిటి కూడా సరిచేసి ప్రభుత్వం ఆ డాటానంతా సేకరించింది అనమాట. వాళ్ళకు మళ్ళీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ప్రధానంగా ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోవడం, ఖాతా నెంబరు, అదేవిధంగా రేషన్ కార్డులో పేరు అనేది లేకపోవడం, ఆ బ్యాంక్ ఖాతాకు పట్టా పాస్ పుస్తకానికి ఏదైతే రైతు రుణాలకు సంబంధించి మూడింటికి లింక్ లేకపోవడం, ఆ ration card Aadhaar card link లేకపోవడం, పట్టా పాస్ పుస్తకంలో మార్పులు చేర్పులు చేయడం, బ్యాంక్ ఖాతాలో ఐఎఫ్సి కోడ్ అనేది సరిగా లేకపోవడం, దాంతోపాటు గతంలో రైతు రుణాలు తీసుకొని మళ్ళా రెన్యువల్ చేసిన వారు మాకు కొత్త రుణాలు ఇవ్వాలనంటే అట్లా ఇవ్వడం కుదరదని చెప్పేస్తున్నారు అధికారులు. ఇక బ్యాంకుల్లో ఏదైతే రుణాలు తీసుకున్న రైతు చనిపోయిన తర్వాత ఆ ఏదైతే ఆ రుణాలకు సంబంధించి కావచ్చు, పట్టా పాస్ పుస్తకం మార్పులు చేర్పులు చేయడం వల్ల రుణమాఫీ కాలేదని అంటున్నారు. ఇలా ఆధార్ కార్డు అదేవిధంగా పాస్ పుస్తకం నెంబరు మిస్ మ్యాచ్ కావడం సరిపోల్చినప్పుడు ఇలాంటి కారణాలు అయితే గుర్తించారట అధికారులు. సో వీటన్నిటిని కూడా రైతుల నుంచి డేటాను సేకరించారు. వ్యవసాయ అధికారులు మండల ఆఫీసులో ఈఓ ఆఫీస్ అధికారుల నుంచి ఫిర్యాదు కూడా తీసుకున్నారు. దాదాపు ముప్పై వేల వరకు అయితే వచ్చారు. అంటే ఇందులో రైతులు ఉన్నట్లు గుర్తించారు. ఇరవై వేల కంప్లైంట్లు పూర్తిగా సరిచేసి వారి అకౌంట్లో కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారట. సో మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా రైతు రుణాలు అయితే మాఫీ అవుతాయని ఎవరు కూడా కంగారు పడొద్దు. ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత కూడా మరోసారి వ్యవసాయ అధికారులు ఏదైతే స్క్రూటినీ గైడ్ లైన్స్ సంబంధించి ఇంటి అధికారులు మరి సర్వే అయితే చేస్తారట. ప్రజెంట్ అయితే రెండో విడత రుణమాఫీ జరుగుతుంది. ఇక మూడో విడత రుణమాఫీ అనేది మనకు రెండు దఫాలు ఆగస్టు పదిహేను తారీఖు వరకు. ఇప్పటికే దీనికి మూడు వేల కోట్లు తక్కువ పడితే ఆర్బీఐ దగ్గర బాండ్ల లోన్ల రూపంలో తీసుకుంది. ఇక రెండు దఫాలు అంటే రెండు లక్షల వరకు రుణాలు ఏదైతే ఆ పైన ఉన్న వడ్డీ కనుక ప్రభుత్వానికి మనం చెల్లించాలి. చెల్లించిన వారికి మొదటి దఫా, చెల్లించని వారు చాలా మంది. ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ అంటే దాని వడ్డీ చాలా ఉంటుంది, అధిక వడ్డీ కాబట్టి టైం పడుతుంది కట్టలేని పరిస్థితిలో. సో దీనిపైన సీఎం కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తే బాగుంటుంది. చాలా మంది మరి ఎప్పటి వరకు రుణమాఫీ అవుతుంది. ఇక రైతు భరోసాకు సంబంధించి చూసుకుందామండి. ఇప్పటికే పంట బోనస్ సంబంధించి కూడా రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అదేవిధంగా బీమా ప్రీమియం, రైతు భరోసా సంబంధించి ఆ ఐదున్నర వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారట. ఇవన్నీ కూడా అంటే రైతు భరోసా మరి ఎప్పుడు ఇస్తారు ఏంటంటే యాసంగి సీజన్, దాంతోపాటు ఖరీఫ్ సీజన్ పూర్తిగా రెండు కలిపి ఒకసారి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో సీజన్ అయితే ముగుస్తూ ఉంది. మరి నిజమైన లబ్ధిదారులకు పంట పెట్టుబడి సాయం అయితే ఇవ్వకపోవడం, రైతు బంధులో మార్పులు చేస్తామని ఇంత కూడా లేట్ చేయడంతో రైతుల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది. అంటే మొత్తానికైతే ఐదు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తామన్నారు కదా, అది కూడా ఐదు ఎకరాల వరకు చెప్పారు కాబట్టి ఐదు ఎకరాలు నుంచి ఒక ఎకరం రెండు ఎకరాలకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు కదా. ముందైతే ఆ డబ్బులు అయితే విడుదల చేస్తే రైతులకు ఉపయోగపడుతుంది. అంటే పూర్తిగా పైసలు లేవని చెప్పడం కంటే, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర వివిధ పనులు, వివిధ పథకాలకు రైతులు మాఫీ చేస్తున్నారు. మిగతా పథకాలకు డబ్బులు ఆసరా పింఛన్లు కావచ్చు, లేకపోతే ఉద్యోగులకు సంక్షేమానికి వీటికి అన్నిటి పైసలు ఉన్నాయి. ఇక ఏదైతే న్యాచురల్లో పూర్తి స్థాయిలో కూడా ఒక న్యూయార్క్ సిటీని కడతామని చెప్పడం, ఐటీలు ఇవన్నీ శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు, ప్రాజెక్టులు కడుతున్నారు కదా, మరి ఇవ్వకపోవడం ఏంది? ఆ క్వింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. సన్న ఓట్లే కాదు, అసలు రైతులందరికీ ఇస్తేనే సరిపోతుంది కదా, అవును కదా. ఐదు వందల నుంచి వెయ్యి వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువనే, రైతులు కాబట్టి నేరుగా పండించేది. సో అయితే సన్న ఓట్లు అని కాదు, దొడ్డు ఓట్లు అన్ని రకాలు ఇస్తే బాగుంటుంది. సో మొత్తానికైతే మరి నిజమైన లబ్ధిదారులకే చేరుతుంది కాబట్టి అవి వెరిఫై కూడా చేస్తారు. ఇది మనకు రైతు భరోసా అనేది ఎప్పుడు వేస్తారంటే దీనికి రైతు ఏదైతే పిఎం కిసాన్ సంబంధించినటువంటి రూల్స్ కూడా నిబంధనలు ఖరారు చేసి మనకు త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ మధ్య కాలంలో ఒకవేళ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఏ చిన్న అప్డేట్ అందించినా కూడా మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.